గూడెంలో పాత్రికేయునిపై అవినీతి, ఆర్డీఓ అక్రమ కేసు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రవాణా శాఖ కార్యాలయంలో బ్రోకర్ల ముసుగులో జరుగుతున్న అవినీతి, లంచగొండి, అక్రమ వ్యవహారాలపై గురువారం మధ్యాహ్నం వీడియో తీసిన సమయంలో రవాణా శాఖ అధికారి వచ్చి ఆ పాత్రికేయునిపై అనుచితంగా ప్రవర్తించిన విధానాన్ని వార్తలను ప్రసారం చేయడంతో అహం దెబ్బతిన్న సదరు అధికారి తాడేపల్లిగూడెం టౌన్ పోలీస్ స్టేషన్లో తప్పుడు ఫిర్యాదు చేశారు. సదరు పాత్రికేయుడు మున్సిపల్ రోడ్డు మీద నిలబడి వీడియో తీయగా తన ఆఫీసులకు చొరబడి విధులకు ఆటంకం కల్పించారని తప్పుడు ఫిర్యాదు చేయగా పోలీసులు సదరు పాత్రికేయుడిపై కేసు నమోదు చేశారు. కానీ నిజానికి రోడ్డు మీద నిలబడి వీడియో తీస్తున్న పాత్రికేయుడిని అంతు తేల్చేస్తాను, పోలీస్ కేసు పెట్టి లోపల వేయిస్తాను అంటూ పబ్లిక్లో వీధి రౌడీలా వీరంగం ఆడిన సదరు రవాణా శాఖ అధికారిపై సదరు బాధిత పాత్రికేయుడు నిజమైన ఫిర్యాదు చేసినా పోలీసులు మాత్రం కేసు నమోదు చేయకపోవడం పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.
గవర్నమెంట్ ఆఫీస్లో ఫోటోలు తీయడానికి మీకు పర్మిషన్ ఉందా? అలా కాదు, సరే తీయండి, నేనే తీస్తాను. ఇప్పుడు మీకు వ్యక్తిగతంగా తీయడానికి అధికారం ఉందా మరి? ఏమండి, అంటే మీరు వచ్చి డబ్బులు అడుగుతారు, అంటే డబ్బులు ఇవ్వనందుకు మీరు వీడియోలు చేస్తారా? చాలా ఇదే కదా మేము చూస్తాం రండి. మీరు ప్రెస్, మీకు ఏ ఏ అధికారం ఉందని, మీరు ప్రెస్ రిజిస్ట్రేషన్ ఉందా మీకు అసలుకి? చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా. స్టేషన్కి ఎస్ఐకి ఫోన్ చేయవా? స్టేషన్ ఎస్ఐకి ఫోన్ చేయి. కూడా మొహాలు కప్పుకో అవసరం లేదు, మొహం తీసే ఉంచండి పర్లేదు, ఎదురుగా పెట్టి మొహం కప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. అండి మా దగ్గర లోపల మీరు అడిగిన సీసీ కెమెరాలో కూడా మీరు డబ్బులు అడిగిన ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి పెడతాను ఇప్పుడు. అండి.